Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ వెళ్తుంది. ప్లీజ్ విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అవును కదా, అసలు విషయమే మర్చిపోయాను. నువ్వేమో నా ఫ్యామిలీ గురించి అడిగేసరికి నా పుట్టింటి వాళ్ళ గురించి చెబుతూ మర్చిపోయాను. ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను అంటూ తను కబోర్డ్లోనికి వెళ్ళి దాచిపెట్టుకున్న ఒక ఫోటోని తీసుకొని వచ్చి అతడి ముందు పెట్టి ఆ ఫోటోలో ఉన్న వ్యక్తిని చూపించి ఇతను ఎవరు అని అడిగింది. ఆ ఫోటోని చూసిన విక్రమార్క ఒక్క క్షణం ఆశ్చర్యం కాదు, షాక్కుకు గురి అయ్యి ఆమె వైపు చూసి, ఈ ఫోటో నీకు ఎలా దొరికింది? ఎవరికీ తెలియకుండా నేను జాగ్రత్తగా పెట్టాను కదా అని అడిగాడు. నువ్వు నీ సీక్రెట్ రూమ్కి లాక్ వేయటం మర్చిపోయావు, అక్కడే దొరికింది. ఈ పెళ్లి పనులు హడావిడితో అంతకు మించి నువ్వు ఇంటికి రాకపోవటంతో నిన్ను అడగలేకపోయాను. ఇప్పుడు ఖాళీ దొరికింది కదా, అందుకే అడుగుతున్నాను. చెప్పు, ఇందులో ఉన్నది ఎవరు అని కన్నెగరేస్తూ అడిగింది హిరణ్య. ప్రత్యేకంగా నేను చెప్పాలంటారా మేడం, మీకు తెలుసు కదా, ఇంకా నన్ను ఇలా అడుగుతారేంటి అని నవ్వుతూనే సోఫాలో తను పడుకొని కాలు ఆమె ఒడిలో పెడుతూ అన్నాడు విక్రమార్క. అరే, ఈ ఫోటోలో ఉన్నది ఎవరో నాకెలా తెలుస్తుంది? ఫోటో నీ దగ్గర సీక్రెట్గా ఉంది కాబట్టి నువ్వే చెప్పాలి. అంతకు మించి సీక్రెట్గా ఎవరికీ కనిపించకుండా లోపల పెట్టావు కదా. ఈ రూమ్ మీదే ఇప్పటికీ ఒక్క ఫోటో మాత్రమే ఉంది. ఇక ఫొటోస్ మీవి ఒక్కటి కూడా ఎక్స్ట్రా లేవు. ఎలా నేను కనుక్కోగలను అని హిరణ్య అంటుంటే, నిజంగా ఆ ఫోటోలో మధ్యలో ఉన్న అమ్మాయి ఎవరో మీకు తెలియదా అని నవ్వుతూ అడిగాడు విక్రమార్క. నేను ఆ అమ్మాయి గురించి అడగటం లేదు, పక్కన ఉన్న ఇద్దరు అబ్బాయిల గురించి అడుగుతున్నాను అని హిరణ్య అంటుంటే, నువ్వేం గుర్తుపట్టు అని అన్నాడు విక్రమార్క. నేనే గుర్తుపట్టాలా? ఓకే అని ఆ ఫోటోని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి, ఇదిగో ఇది నువ్వే కదా అంటూ తనకి కుడివైపున ఉన్న చిన్నప్పటి విక్రమార్క ఫోటో వైపు చూపిస్తూ చెప్పింది హిరణ్య. అబ్బో, మీరు నిజంగా చాలా గ్రేట్ మేడం, చాలా త్వరగా గుర్తుపట్టేశారే అని అతను నవ్వితే, అతని కాలి మీద ఒక దెబ్బ వేసింది హిరణ్య చిరుకోపంగా. అవును మేడం, అవును, చాలా కరెక్ట్గానే గుర్తుపెట్టారు, నేనే అది. మధ్యలో ఉన్నది మీరు, మరి ఆ పక్కన ఉన్నది అని విక్రమార్క చెబుతుంటే ఇంకెవరు, ఖచ్చితంగా కౌటిల్యనే అయి ఉంటుంది అంతే కదా అని నవ్వుతూ అడిగింది హిరణ్య. అవును అన్నట్లుగా విక్రమార్క కూడా నవ్వాడు. హిరణ్య ఆశ్చర్యంగా, అంటే ఆ రోజు నేను కిడ్నాప్ అయినప్పుడు నువ్వు కూడా పక్కనే ఉన్నావు, అంటే ఆ రోజు కిడ్నాప్ అయిన తర్వాత భయపడుతూ ఒక మూలన కూర్చొని ఉన్న చిన్న నువ్వేనా అని ఆశ్చర్యంగా అంతకు మించి ఇంట్రెస్టింగ్గా అడిగింది. అవును మేడం, అవును, నేనే. ఆ రోజు నాకు మీరు ధైర్యం చెప్పారు. ఆ తర్వాత ఇదిగో ఇలా నేను మారిపోయాను. నా దేవత మీరే. అప్పుడే నన్ను మార్చేశారనుకోండి. అలానే ఇప్పుడు నా ఫ్యామిలీని మార్చారు. నిజంగా మీరు నా కోసమే పుట్టినట్లుగా అనిపిస్తుంది కదా. ఒకవేళ ఇలా నా కోసమే మీరు పుట్టారు అని నాకు అప్పుడే తెలిసి ఉంటే మిమ్మల్ని ఫాలో అవుతూ ఉండేవాడినేమో. కానీ నాకు ధైర్యాన్ని ఇచ్చారు. మీరు నా ఇన్స్పిరేషన్, నా దేవత అనుకుంటూ ధైర్యంగా ఉన్నాను. కానీ మీ గురించి నేను తెలుసుకోలేకపోయాను. తెలుసుకోవాలి అని చాలాసార్లే ప్రయత్నించాను, కానీ తెలుసుకోలేకపోయాను. అంతకు మించి మీ పేరు కూడా నాకు అప్పుడు తెలియదు కదా, నేను నిక్నేమ్తో పిలిచాను అంతే అని అన్నాడు విక్రమార్క. హిరణ్య ఒక్క నిమిషం ఆలోచించి, అంటే నువ్వు అప్పుడు నాకు చెప్పావు కదా, అది అంతా కూడా నా గురించే అన్నమాట. అంటే నేనే ఆ రోజు నీ పక్కన ఉన్న అమ్మాయిని అని నీకు ముందే తెలుసా? అంటే తెలిసే ఇదంతా చేశావా అని అడిగింది హిరణ్య. ముందే అంటే తెలియదనే చెప్పొచ్చు మేడం, కానీ మీ తప్పు లేదని నా చెంప మీద చెప్పుతో కొట్టారు చూడండి ఆ రోజు. ఆ రోజు నాకు నిజం తెలిసి మీతో ఆ నిజాన్ని పంచుకొని హ్యాపీగా మిమ్మల్ని వెంటనే పెళ్లి చేసేసుకోవాలి అనుకొని నేను సంతోషంగా ఆ రోజు మీ దగ్గరకి వచ్చాను. కానీ చెప్పలేకపోయాను. మనం అనుకున్నది ఎప్పుడూ జరగదు కదా అని ఆ రోజు సంఘటనని గుర్తు చేసుకొని చెప్పాడు విక్రమార్క. ఆ రోజు జరిగినది అంతా కూడా గుర్తుకు రావటంతో విక్రమార్కకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అలా అప్పుడు విక్రమార్కని కొట్టొచ్చు కొట్టకూడదు అని కూడా ఆ క్షణం ఆలోచించలేకపోయింది హిరణ్య. ఎందుకంటే విక్రమార్క తన జీవితంలో చేసింది అలాంటిది కాబట్టి అప్పుడు తను ఉన్న ఆవేశం కోపంలో అలా కొట్టింది. ఇప్పుడు అదంతా ఆలోచిస్తుంటే కొంచెం ఇబ్బందిగా కష్టంగానే అనిపించింది ఇద్దరికి.
సర్లే ఎలా అయితేనేమి, ఆ పిరికిగా భయపడుతూ ఒక మూలన కూర్చుని ఉండే విక్రమార్కని ఇదిగో ఇలా ధైర్యంగా అందరి జీవితాలని మార్చే విధంగా చేసి నేనే నా జీవితాన్ని బుగ్గిపాలు చేసుకున్నానన్న మాట అని నవ్వాపుకుంటూ అన్నది హిరణ్య. ఏంటి అని విక్రమార్క అనటంతో, అదే అదే ఆ రోజు నీకు ధైర్యం చెప్పి ఈరోజు నేను నిన్ను పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటున్నాను అంటున్నాను, అంతే అంతే అని బయటికి గట్టిగా నవ్వుతూనే అన్నది హిరణ్య. విక్రమార్క అంతే ఆమె వైపు చూస్తూ ఉండటంతో, అమ్మో ఇప్పుడు నేనేదైనా మాట్లాడితే ఖచ్చితంగా ఏదో ఒకటి జరిగిపోతుంది బాబోయ్, అలా జరగకూడదు అంటే మనం టాపిక్ డైవర్ట్ చేయాలి అనుకుంటూ, అన్నట్లు మర్చిపోయాను, అప్పుడు మీ పక్కన ఉన్నది కౌటిల్య అంటే నాకు నాన్న ఉన్నాడు, నాన్న వస్తాడు అని నాన్న జపం చేసేవాడు. కానీ ఇప్పుడు తన తండ్రిని బాగానే చూసుకుంటున్నాడు. నిజంగా కౌటిల్య కూడా చాలా మారిపోయాడు అని అన్నది హిరణ్య. ఇప్పుడు హిరణ్య మాట్లాడుతుంటే విక్రమార్కకి తన ఆపరేషన్కి వెళ్ళినప్పుడు జరిగిన సంఘటనలే గుర్తుకు వస్తున్నాయి. అంతకు మించి తను చిన్నప్పుడు తను హిరణ్య కౌటిల్య ముగ్గురు కిడ్నాప్ అయినప్పుడు జరిగిన సంఘటనలు కూడా అన్నీ గుర్తుకు వచ్చాయి. అప్పుడు చాలామంది పిల్లలు ఉన్నారు. కాకపోతే వీళ్ళ ముగ్గురే ఒకరికి ఒకరు మాట్లాడుకున్నారు. అజయ్ హాల్లో కూర్చొని ఇంకా కంప్లీట్ చేయని యాప్ గురించే ఆలోచిస్తూ దాని వర్క్ ఎలా చేయాలి, ప్రోగ్రెస్ ఎలా ఉండాలి అని సిస్టంలో చూస్తూ ఉన్నాడు. అప్పుడే ఆనంద్ బాబాయ్ అనుకుంటూ పిలుస్తూ అజయ్ పక్కన వచ్చి కూర్చొని, పెళ్ళిలో మనం యాప్ని లాంచ్ చేద్దాం అనుకున్నాం, అప్పుడైతే ప్రమోషన్ ఈజీ అయిపోయేది అనుకున్నాం, కానీ మీరు ఇంకా ప్రిపేర్ చేయలేదు, కంప్లీట్ కాలేదు అని చెప్పేసరికి యాప్ లాంచ్ చేయలేకపోయాం. మరి ఎప్పటికి ప్రిపేర్ అవుతుంది బాబాయ్, అంటే ఎన్ని రోజులు టైం పడుతుంది అని అడిగాడు ఆనంద్. అంటే అది ఆనంద్, చేస్తున్నాను కానీ ఒక చిన్న ఎర్రర్ వచ్చింది, అందుకే దానిని చూస్తున్నాను. అంతకు మించి ఇంకా మనం అడ్రస్ మాత్రమే కాకుండా గూగుల్ మ్యాప్స్లో లొకేషన్ కూడా కరెక్ట్గా ఉండే విధంగా చూసి పెట్టాలి కదా, అవన్నీ కూడా సెట్ చేస్తున్నాను. కాకపోతే పర్ఫెక్ట్గా రావటం లేదు, ఎక్కడో ఏదో మిస్ అవుతుంది అన్న ఫీలింగ్ కలుగుతుంది. అందుకే నీకు ఈ యాప్ కంప్లీట్ అయ్యింది అని చెప్పలేకపోతున్నాను అని అన్నారు అజయ్. అవునా, మరి ఇప్పుడు ఏం చేద్దాం బాబాయ్, ఒకవేళ వేరే ఎవరి హెల్ప్ అయినా తీసుకుంటే అని ఆనంద్ అంటుంటే, విక్రమార్క ఇది చేయగలడేమో, ఈ ఎర్రర్ని ఎరేస్ చేస్తాడు అనుకుంటున్నాను, కానీ మనం డైరెక్ట్గా వెళ్ళి అడిగితే ఖచ్చితంగా నో చెప్తాడు. హిరణ్య హెల్ప్ తీసుకుంటే బాగుంటుందేమో, తను వెళ్తే విక్రమార్కకి చెప్తుంది, విక్రమార్క కూడా మనకి హెల్ప్ చేస్తాడు అని అన్నాడు.
అది కూడా నిజమే, కానీ మనకి విక్రమార్క హెల్ప్ చేస్తాడు అంటారా బాబాయ్? నాకైతే డౌట్గానే ఉంది, మనం చేసిన పనులు అలాంటివి కదా అని అన్నాడు ఆనంద్. ఏమో రేపు ఉదయం అడుగుదాం, ఏం జరుగుతుందో అప్పుడు చూద్దాం అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడే బార్ రూమ్లో నుంచి గట్టిగా బాటిల్ పగిలిన సౌండ్ రావటంతో ఏమైందో ఏంటో అని కంగారుగా ఇద్దరూ కూడా బార్ రూమ్లోనికి వెళ్ళారు. అలా ఇద్దరూ ఆ రూమ్ లోపలికి వెళ్ళి చూసేసరికి ఒక రకమైన భయం కలిగింది. అసలు వాళ్ళు చూస్తున్నది ఏంటి అన్న ఫీలింగ్. ఎప్పుడూ కూడా ఆ బార్ రూమ్ని అలా వాళ్ళు చూడలేదు. మైకిల్ ఫుల్లుగా మందు తాగి ఆ తాగిన మైకంలో ఏం చేస్తున్నాడు అనేది కూడా తెలియకుండా అక్కడ ఉన్న బాటిల్స్ అన్నింటినీ కూడా గోడకి నేల మీద ఎలా పడితే అలా రూమ్ మొత్తం విసిరి విసిరి కొడుతున్నాడు. ఇక మైకిల్ కూర్చున్న ఆ ప్లేస్లో నుంచి లేచి అడుగు ముందుకు వేశాడంటే ఖచ్చితంగా తన కాళ్ళ కింద గాజు పెంకులు గుచ్చుకుంటాయి. అలా అలా ఆ రూమ్ని మైకిల్ తయారు చేసేశాడు. ఫుల్గా ఆ బాటిల్స్ అన్నీ పగిలిపోవటంతో మందు వాసన గుప్పుమని వస్తుంది. ఒక్క క్షణం వాళ్ళిద్దరూ కూడా ఆ వాసనకి ముక్కు మూసుకున్నారు. అంత బాగా మొదటి నుంచి అలవాటు ఉన్న వాళ్ళకే అలా కష్టంగా అనిపించింది అంటే ఇక ఏ విధంగా మైకిల్ బీభత్సం చేసి ఉంటాడో ఆలోచించుకోవచ్చు. అజయ్ కొడుకు సిచ్యువేషన్ ఏంటో అర్థమయ్యి అర్థం కాక అంతకు మించి భయంతో కొడుకుకి ఏమైనా జరుగుతుంది ఏమో అని ఆందోళనతో మైకిల్ అంటూ ఒక అడుగు ముందుకు వెయ్యబోయాడు. ఆ రూమ్ నిండా గాజు పెంకులు ఉన్నాయి అన్న ఆలోచన కూడా మరిచిపోయి కొడుకు మీద ఉన్న మమకారం లోపల నుంచి తనని తట్టి మరీ పిలవటంతో పక్కన ఉన్న ఆనంద్, బాబాయ్ మీరేం చేస్తున్నారు, మీకైనా అర్థమవుతుందా లేదా? ముందు చూడండి ఎన్ని గాజు పెంకులు ఉన్నాయో. ఆ మైకిల్ అలా చేస్తున్నాడు ఓకే, కానీ మీ గురించి కూడా ఆలోచించాలి కదా అంటూ అడుగు ముందుకు పెడుతున్న అజయ్ని వెనక్కి లాగి ఆపి, వాడు తాగిన మైకంలో ఇలా చేస్తున్నాడు, మీరు వెళ్తే ఖచ్చితంగా ఏదో ఒకటి బీభత్సం చేస్తాడు, ఒక్క నిమిషం ఆగండి, వాడి కోపం ఆవేశం కంట్రోల్ అయిన తర్వాత వెళదాం, వాడికి వాడు సేఫ్గానే ఉంటాడు, అందులో డౌట్ లేదులే అని అన్నాడు ఆనంద్. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, వాడి కోపం ఆవేశం అసలు ఎందుకో ఏంటో తెలిస్తేనే కదా మనం కంట్రోల్ చెయ్యగలిగేది. ఇలా వాడు అన్నీ పగలగొట్టి దీని మీద నడుచుకుంటూ వస్తే ఆ తర్వాత వాడికి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేనురా, నాకు వాడు అలా అయిపోతుంటే చూడలేకపోతున్నాను. బాగుపడ్డారు, సంతోషంగా ఉంటున్నారు అని ఆదిత్య విక్రమార్క వాళ్ళిద్దరి మీద నాకు ఎంత ప్రేమ ఉందో మైకిల్ మీద కూడా నాకు అంతే ప్రేమ ఉంది. కాకపోతే వీడు చెబితే వినటం లేదు, వీడు కూడా నాలాగే తయారవుతున్నాడు అన్న బాధే నాలో ఎక్కువగా ఉంది అని అన్నారు అజయ్.
బార్ రూమ్లో నుంచి ఆపకుండా ఆ మైకేల్ ఇలా బాటిల్స్ పగలగొడుతూ గట్టి గట్టిగా అరుస్తూ ఉండటంతో ఇంకా ఇంట్లో నిద్రపోకుండా ఉన్న అందరూ కూడా అసలు ఏం జరుగుతుందో ఏంటో, ఈ సౌండ్స్ ఏంటి అని బార్ రూమ్ దగ్గరికి వచ్చేశారు. అనూష, అనిరుద్, ఆనంది, రాగిణి కూడా అక్కడికి వచ్చి బయటే నిలబడి, రేయ్ ఏం చేస్తున్నావురా, ఏంట్రా ఈ పని, అసలు నీకు ఈ టైంలో ఇలా చేయాల్సిన అవసరం ఏంటి అని రూమ్ బయటే ఉండి గట్టిగా అరిచింది. అమ్మా, నా గుండెల్లో బాధ బాధ కలుగుతుందమ్మా. నేను ఈ ఇంటి వారసుడినే కదా, కానీ నాకెందుకు ఈ పక్షపాతం, ఇలా నాకెందుకు అవమానం జరుగుతుంది, ఇదిగో అంటూ అజయ్ వైపు వేలు పెట్టి చూపించి, ఆ మనిషికి పుట్టిన కొడుకునే కదా, మరి నన్నెందుకు ఇంత తక్కువ చేసి చూస్తున్నారమ్మా, తట్టుకోలేకపోతున్నానమ్మా, తట్టుకోలేకపోతున్నాను, ఇదంతా చూస్తూ తట్టుకోలేకపోతున్నాను అంటూ ఒక బాటిల్ని కరెక్ట్గా అజయ్ ఉన్న వైపు విసిరేశాడు. అది గమనించిన అజయ్ పక్కకు తప్పుకున్నాడు. కరెక్ట్గా అప్పుడే అక్కడికి వచ్చిన విక్రమార్క ఆ బాటిల్ని క్యాచ్ పట్టుకొని, ఏం జరుగుతుంది ఇక్కడ అని సీరియస్గా అడిగాడు. హా, వచ్చావా, నీకోసమే వెయిటింగ్, నువ్వొక్కడవే తక్కువయ్యావు ఇక్కడ. అసలు ఇదంతా వచ్చింది ఇదిగో నీ వల్ల, నీ పెళ్ళం వల్లే కదా. అసలు నీ పెళ్ళం ఈ ఇంట్లో అడుగు పెట్టకపోతే నేను ఇలా తయారయ్యే వాడినే కాదు. ఇంతకు ముందు వరకు నేను హ్యాపీగా నాకు నచ్చినట్లు నా లైఫ్ నేను బ్రతికేవాడిని. కానీ ఇప్పుడు నాకు ఈ లైఫ్ నచ్చటం లేదు, ఎవరు కిందో బ్రతుకుతున్న ఫీలింగ్ కలుగుతుంది అంటూ తను కిందకు దిగాడు. కింద గాజు పెంకులు కుచ్చుకుంటున్నా కూడా ఆ తాగిన మత్తులో ఆ నొప్పి తెలియటం లేదో, లేదంటే తను ఉన్న కోపంలో పట్టించుకోలేకపోతున్నాడో, కానీ నొప్పిని, ఆ గాజు పెంకులు కుచ్చుకోవటం వలన కారుతున్న రక్తాన్ని దేనిని కూడా లెక్క చేయటం లేదు. అది చూసిన రాగిణి, అజయ్ ఇద్దరూ కూడా కన్న ప్రేమతో కొడుకు అలా గాజు పెంకుల మీద కాలు పెట్టడంతో చూసి తట్టుకోలేక కింద ఉన్న గాజు పెంకులన్నింటినీ కూడా పక్కకు అనుకుంటూ మైకిల్ దగ్గరకు వచ్చి మైకిల్ నడుస్తుంటే తన కాలు కింద గాజు పెంకులు పడకుండా చూసుకుంటున్నారు. అంతకు మించి అతని కాలిలో గుచ్చుకున్న గాజు పెంకులని బలవంతంగా అతడిని చైర్లో కూర్చోబెట్టి మరీ అతడు కదులుతున్న అతి కష్టంగా ఉన్నా సరే కొడుకు అలా బాధపడటం చూడలేక గాజు పెంకులని జాగ్రత్తగా తీశారు. ఏం చేస్తున్నారు మీరిద్దరు, వదలండి నన్ను, అసలు నేను వాడికంటే ఎందులోనూ తక్కువ కాదు, నన్ను నేను నిరూపించుకోవాలి, అసలు నన్ను ఎందుకు ఇలా తక్కువ చేసి చూస్తున్నారో, ఎందుకు అవమానిస్తున్నారో తాడో పేడో తేల్చుకోవాలి అంటూ ముందుకు వస్తున్న అతడిని వదలకుండా చైర్లో కూర్చోబెట్టి గాజు పెంకులు తీసేసి ఆ తర్వాత రాగిని తన కొడుకు మీద ఉన్న ప్రేమ మమకారంతో రక్తం కారుతుంటే ఆ చూడలేక తన చీర కొంగు చింపి కాళ్ళకు కట్టేసింది. జరుగుతున్నది అంతా కూడా చూస్తున్న వాళ్ళందరూ హబ్బా ఏంటి ఈ మైకిల్ ఇలా బిహేవ్ చేస్తున్నాడు అన్నట్లుగా ఇంట్లో వాళ్ళు చూస్తుంటే విక్రమార్క మాత్రం కళ్ళు చిన్నవి చేసి మైకిల్ చేసే యాక్షన్స్ అన్నింటినీ కూడా అబ్జర్వ్ చేస్తున్నాడు. మైకిల్ అజయ్ రాగిని ఇద్దరినీ కూడా పక్కకు నెట్టేసి తను స్పీడ్గా బయటికి వచ్చి విక్రమార్క ముందు నిలబడి అతని కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ, ఏంట్రా ఏంటి పెళ్ళాం వచ్చేసరికి నువ్వు మారిపోతావా? పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతున్నావా? సిగ్గులేదు నీకు? అసలు ఏం పెట్టిందిరా నీకు ఇది? మందు ఇక్కడన్నా తెచ్చి పెట్టిందా? ఇలా తయారయ్యావెందుకు? ఏ ఇంతకు ముందు ఇచ్చినట్లుగా ప్రతి మంతు మాకు పాకెట్ మనీ ఇస్తే నువ్వేమైనా అరిగిపోతావా, కరిగిపోతావా? ఈ ఆస్తి మొత్తం తరగదు కదా. అయినా నువ్విచ్చేదేంట్రా? ఈ ఆస్తి మొత్తం అందరికీ సమానంగా ఉంది, కానీ నీ ఒక్కడదే అన్నట్లుగా బిల్డప్ ఇస్తావేంట్రా అని విక్రమార్క షర్ట్ కాలర్ పట్టుకోవటానికి చేతులు పైకి లేపితే అది గమనించిన విక్రమార్క అతడు చెయ్యి తనకు టచ్ అవ్వక ముందే పక్కకు తప్పుకున్నాడు. మైకేల్ మందు మత్తులో ఉండటంతో ముందుకు పడ్డాడు. మైకేల్, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా లేదా? పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు, తాగింది బాగా నీకు ఎక్కువయ్యింది అని అర్థమవుతుంది కదా. వెళ్ళు వెళ్ళు, రూమ్లోనికి వెళ్ళి సైలెంట్గా పడుకో, నీకు కూడా కాస్త రిలాక్స్ ఫీలింగ్ కలుగుతుంది అని పక్కన ఉన్న అనిరుద్ధ్ మైకేల్ని కంట్రోల్ చేయటానికి ట్రై చేశారు. హా, వచ్చారండి, బాగా వచ్చారు నీతులు చెప్పటానికి అని తను పైకి లేచి అనిరుద్ధిని పైనుంచి కింద వరకు చేతులు చాపిస్తూ చెప్పి, నువ్వు నాకు చెప్తున్నావా? మొన్నటి వరకు నువ్వు కూడా ఇలానే నాలానే ఉన్నావు కదా, ఏ అప్పుడు అది తప్పనిపించలేదా? కానీ ఇప్పుడు మారిపోయేసరికి రూమ్లోనికి వెళ్ళు, సైలెంట్గా పడుకో అని నాకే చెప్తున్నావా? ఓ అంటే నువ్వు ఇదిగో వీడు మీ ఇద్దరు కలిసి బిజినెస్ స్టార్ట్ చేశారు కాబట్టి మీకు ఇప్పుడు మనీ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మీరు సైలెంట్గా ఉన్నారు. ఇక వీడు ఇచ్చే మనీతో మీకు అవసరం లేదు కదా. ఒకవేళ మీకు మనీ రాకపోతే నాలానే వీడి మీద తిరగబడేవారు కదా. కానీ ఇప్పుడు నేను ఒంటరి అని నేను తిరగబడుతుంటే మాత్రం వద్దు అని నాకే సలహాలు ఇస్తున్నారా? ఏ ఇంతకు ముందు వరకు మీరు తిరగబడినప్పుడు ఆ బుద్ధి అంతా ఏమయ్యింది? ఇవన్నీ కాదు, ఇవన్నీ కూడా నేను మీతో మాట్లాడాలి అనుకోవటం లేదు. నాకు మనీ కావాలి, I want money. నా మనీ నాకు ఇస్తే నేను మిమ్మల్ని ఎవ్వరినీ పట్టించుకోను, నా లైఫ్ నేను చూసుకుంటాను అని అన్నాడు మైకిల్.
ఆనంది, హిరణ్య, అనుష ముగ్గురు అయితే విక్రమార్క ఎలాంటి రియాక్షన్ తీసుకుంటాడు, ఈ మైకిలేమో ఇలా మాట్లాడుతున్నాడు, తర్వాత ఏం జరుగుతుందో ఏంటో అని భయంగా విక్రమార్క వైపు చూస్తున్నారు. మైకిల్ మాట్లాడే మాటలు తప్పే అని వాళ్ళకే తెలుసు. కానీ తర్వాత విక్రమార్క ఏదైనా యాక్షన్ తీసుకున్నాడు అంటే ఖచ్చితంగా రిజల్ట్ చాలా డిఫికల్ట్గానే ఉంటుంది. ఈ మైకిల్ ఒక్కడు ఇంట్లో మారలేదు, మారితే బాగుండు, అసలు మారతాడా లేదా ఏంటో అంతా ఈ రాగిణి వల్లే అన్న ఫీలింగ్ కూడా వాళ్ళకు కలిగింది. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.